హాయ్ ఫ్రెండ్స్, డైలీ మనం ఎంత క్లీన్ చేసినా మన కిచెన్‌లో స్టవ్ గానీ, స్టవ్ బర్నర్‌లు గానీ, కుక్కర్‌లు గానీ, బాండీలు గానీ, ఇంకా పెన్ దోస పెనాలు గానీ జిడ్డు పట్టిపోయి నల్లగా మారిపోయి చూడటానికి అసహ్యంగా ఉంటాయి కదా! వాటిని ఎలా క్లీన్ చేయాలని ఆలోచిస్తుంటే ఆన్‌లైన్‌లో ఒక మంచి ప్రోడక్ట్ అయితే నాకు కనిపించిందండి. ఇంకా ఆలస్యం ఎందుకని ఆర్డర్ పెట్టుకొని వాడిన తర్వాతే మీకు సలహా ఇస్తున్నాను. చూసారు కదా, తవా బర్నర్ క్లీనర్ అండి. చూడండి, ఇలా స్ప్రే చేస్తే చాలు మన స్టవ్ ఎంత జిడ్డు పట్టుకుపోయినా గానీ క్షణాల్లోనే కొత్త దానిలాగా మెరిసిపోతుంది. ఇక నుంచి మనం చాకు తీసుకొని రుద్ది రుద్ది గీకాల్సిన అవసరం లేదు. దీన్ని ఇలా స్ప్రే చేసి ఇలా స్క్రబ్బర్ గానీ, క్లాత్ గానీ తీసుకొని తుడిస్తే చాలు కొత్త దానిలాగా తలా తల మెరిసిపోతుందండి. ఈ ప్రోడక్ట్ మీకు కావాలంటే వీడియో మీద లింక్ ఇస్తాను, తప్పకుండా దానిలో నుంచి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. జస్ట్ రెండు వందలేనండి. ఇంకా చూడండి, కుక్కర్లు కానీ, దోస పెంకులు కానీ, బాండీలు కానీ బాగా నల్లుబట్టు నల్లగా మారిపోయి జిడ్డు పట్టు ఉంటాయి కదా, వాటి మీద వాటిని బాగా వేడి చేయండి. ఫస్ట్ కుక్కర్ని కానీ, బాండీలు కానీ, తావాలను కానీ వేడి చేసిన తర్వాత ఈ స్ప్రేని ఇలా స్ప్రే చేసి బాగా స్క్రబ్బర్ తీసుకొని రుద్దితే చాలు కొత్త వాటిలాగా తలా తల మెరిసిపోతున్నాయండి. నిజంగా నేనే నమ్మలేకపోయాను ఇంత బాగా యూజ్ అవుతుందని చెప్పి. ఇంకా ఆలస్యం ఎందుకు, మీకు కూడా కావాలంటే వీడియో మీద లింక్ ఉంది, తప్పకుండా పర్చేస్ చేసుకొని మీ ఇంట్లో ఉన్న వస్తువులను కూడా శ్రమ లేకుండా తల తల మెరిపించేసుకోండి.